హలో అండి అందరికీ, welcome to Kuchu special dishes. ఎప్పుడు చేసుకునే స్నాక్స్ బ్రేక్ఫాస్ట్ బోర్ కొడితే ఒకసారి తప్పకుండా ఇలాగ చేయండి. పిల్లలే కాదు పెద్దలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఎక్కువ ఇంగ్రీడియంట్స్ లేకుండా చిటికెలో చేసుకోవచ్చు. ముందుగా మూడు మీడియం సైజ్ బంగాళాదుంపలను పైన తొక్క తీసి ఇలాగ స్లైసెస్గా కట్ చేసుకొని పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని కడాయిలో రెండు టేబుల్ స్పూన్ల దాకా నూనెను వేసుకొని ఈ ఆలు ముక్కలు వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని సాల్ట్ ఒక హాఫ్ టీ స్పూన్ దాకా వేసుకొని ఈ ఆలు ముక్కలను కొంచెం లైట్గా రంగు మారేదాకా ఫ్రై చేసుకోండి. ఈ ఆలు ముక్కలు కొంచెం లైట్గా రంగు మారుతున్నాయి అనుకున్నప్పుడు ఒక మీడియం సైజు ఉల్లిపాయను పొడుగ్గా కట్ చేసుకుని వేసుకోండి. ఈ ఉల్లిపాయలను కూడా మంట మీడియం ఫ్లేమ్లో పెట్టేసి లైట్గా రంగు మారేదాకా ఫ్రై చేసుకోండి. ఇవి లైట్గా రంగు మారుతున్నాయి అనుకున్నప్పుడు మంట ఆఫ్ చేసేసి లైట్గా చల్లారనివ్వండి. ఇప్పుడు ఇంకొక బౌల్లో మూడు కోడిగుడ్లను వేసుకొని విస్కర్తో బాగా విస్క్ చేసుకోండి. బాగా విస్క్ చేసుకున్న తర్వాత red chilli half teaspoon వేసుకొని మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న ఉల్లిపాయలు బంగాళాదుంపలు వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని సాల్ట్ వేసే వీడియో క్లిప్ మిస్ అయింది, సాల్ట్ కూడా హాఫ్ టీ స్పూన్ దాకా వేసుకొని సన్నగా కట్ చేసిన కొత్తిమీర వేసుకొని ఒకసారి బాగా కలుపుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని కడాయిలో ఒక టీ స్పూన్ దాకా నూనెను వేసుకొని మనం రెడీ చేసుకున్న బ్యాటర్ వేసుకొని పైన మూత పెట్టేసి ఒక నిమిషం పాటు మంట మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోండి. ఒక నిమిషం తర్వాత ఒక ప్లేట్కి కొంచెం నూనె అనేది అప్లై చేసేసి ఇలాగా బోదా పెట్టండి. బోదా పెట్టేసి ఫ్లిప్ చేసుకోవాలి. ఇలాగా ప్లేట్కి ఆయిల్ అప్లై చేయడం వలన మనకి ఈజీగా వచ్చేసిద్ది. ఇలాగా రెండో వైపు కూడా పైన మూత పెట్టేసి ఇంకొక నిమిషం పాటు మంట మీడియం ఫ్లేమ్లో పెట్టేసి ఉడికించుకోవాలి. రెండో వైపు కూడా ఉడికించుకున్న తర్వాత మంట ఆఫ్ చేసేసి సర్వ్ చేసుకోవాలి. చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఎక్కువ ఇంగ్రీడియంట్స్ లేకుండా, ఎక్కువ హడావుడి లేకుండా సింపుల్గా చేసుకోవచ్చు. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి, ఇంట్లో అందరికీ నచ్చుతుంది. Thank you.